హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. haj యాత్రకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో సౌదీ అరేబియా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే పద్నాలుగు దేశాల పౌరులకు వీసాల జారీని తాత్కాలికంగా నిలిపివేసిందట. ఉమ్రా, బిజినెస్, కుటుంబ సందర్శన తదితర కేటగిరీ వీసాలపై ఈ నిషేధం ఉంటుంది. సరైన రిజిస్ట్రేషన్ లేకుండా haj యాత్రకు వస్తున్న వారిని నిలువరించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సౌదీ అధికారులు తెలియజేస్తున్నారు. గత ఏడాది haj సమయంలో రిజిస్టర్ కాని యాత్రికుల వల్ల తొక్కిసలాట చోటు చేసుకుంది. గత ఏడాది హాజీ యాత్రలో పాల్గొన్న పన్నెండు వందలకు పైగా యాత్రికులు వివిధ కారణాలతో మృతి చెందారు. రిజిస్టర్ కాని యాత్రికుల వల్ల హజ్లో తీవ్రమైన రద్దీ ఏర్పడిందని సో సౌదీ అధికారులు భావిస్తున్నారు. ఇలాంటి ఘటన మరొకసారి పునరావృతం కాకుండా ఉండేందుకు సౌదీ పాలకుడు ప్రిన్స్ మొహమ్మద్ బిన్ సల్మాన్ ఈ నిర్ణయం తీసుకున్నారట. వివిధ వీసాల జారీని తాత్కాలికంగా నిలిపివేశారట. visa నిబంధనలను కూడా మెరుగుపరచాలని అధికారులను ఆదేశించారు. అయితే దౌత్య నివాస ఆవాసితులు, haj యాత్ర కోసం ప్రత్యేకంగా నమోదైన యాత్రికులకు ఈ నిషేధం వర్తించదు. సౌదీ వీసాలు ఆపేసిన దేశాల జాబితాలో మన భారత్తో పాటు పాకిస్తాన్ కూడా ఉండటం గమనార్హం. సో సౌదీ ప్రభుత్వం వీసాలు నిరాకరించిన దేశాలు ఏమేమిటంటే India, Pakistan, Bangladesh, Egypt, Ethiopia, Indonesia, Algeria, Jordan, Iraq, Nigeria, Morocco, Sudan, Tunisia, Yemen. So ఇవి ఉన్నాయి. haj యాత్రలో ఎలాంటి తొక్కిసలాటలు, ఎలాంటి ఇవి కాకుండా సరైన రిజిస్ట్రేషన్ లేకుండా ఉండే వీసాలను ఏవైతే ఆపేశారట. సో చూడాలి దీని ప్రభావం ఎంత మేర ఉంటుంది. ఈసారైనా haj యాత్ర ఎలాంటి తొక్కిసలాటలు, ఎలాంటి ప్రమాదకర పరిస్థితులు రాకుండా జరుగుతుందా చూద్దాం. ఈ నిర్ణయం సరైందా కాదా అనేది.